మంచిది. ఎదుటి వాళ్ళు మాట్లాడితేనేమో అది ఆయనకు వినడానికి ఇష్టం లేదంట. ఆయన ఆ మాటలకు ఒక్క నేనే బ్రాండ్ అంబాసిడర్ అనుకుంటున్నట్టున్నాడు. ఈ బ్రాండ్ అంబాసిడర్కు తగిన బుద్ధి మేము చెప్పలేకపోతే మేమే చేతగానోళ్ళం అనిపించుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చిండు ఆయన. అందుకే మేము నువ్వు మాట్లాడిన దానికంటే ఎక్కువ కూడా మాట్లాడగలుగుతాము. నీ భాష నీకుయే కాదు మాకు కూడా వచ్చు. కానీ సమాజంలో ఉండేటువంటి ప్రజల ఆలోచనను బట్టి మేము కూడా ప్రజలలో డిగ్నిటీగా ఉండాలని మాట్లాడలేకపోతున్నాం. కానీ నువ్వు రోజు మాట్లాడుతుంటే నీ మాటలు వినుకుంటా కూర్చుంటేందుకు మేము సిద్ధంగా లేము. ప్రతిపక్షాలను గౌరవించలేదు. అసలు నువ్వు ఎన్నడన్నా ప్రతిపక్షాల గురించి గౌరవంగా మాట్లాడినావా? ప్రతిపక్షాలను ఏమేమన్నావు? ఒక్కసారి మీరు వినండి ఏమన్నాడో ప్రతిపక్షాలను. ఒక్కసారి మీకు కూడా వింటే మళ్ళీ గుర్తొస్తుంది. అన్నీ వినరే కానీ ఒకసారి మళ్ళీ కూడా వినండి మీరు.
చేతులు మైక్ కింద
మైక్ దగ్గర పెట్టండి. మైక్ కింద ఉంటుంది. ఇక్కడ పెట్టాలి.
సార్, ఒకసారి సార్, మళ్ళీ సార్, సార్.
అరే రే
పట్టుకోవాలి, వేళ్ళు అడ్డం వస్తుంది.
అరే, నీ వల్ల ఎంత ఇబ్బంది అవుతుంది ఇక్కడ లైవ్లో.
పట్టుకోండి, వేళ్ళు అడ్డం వస్తుంది. వేళ్ళు అడ్డం వస్తుంది.
ఇంకా ఏంటంటే ఆయన ఏం మాట్లాడిండు అంటే, ఆయన చెప్పేటివేమో శ్రీరంగ నీతులు, చేసేటివేమో.
దగ్గర దగ్గర.
చిల్లర నాయాలకు పదవులు ఎక్కడి అని అడుగుతా ఉన్నాను. చిల్లర పార్టీ, బేకార్ పార్టీ, బాబు డబ్బులు పార్టీ, ఏం పార్టీ కావాలి? మొట్టమొదటి అన్నిటికన్నా ముందు తిట్టు మంచిగా ఎవరిని తిట్టచ్చు. మాకు రావా బుద్ధులు? మోడీని ఏం రా రాదా పోనీ అనరాదు మనకు? అమిత్ షా అనరాదా? మోడీ పట్టవాడు అనరాదా? అమిత్ షా గారు అనరాదా? కానీ అనం, కానీ అనం. అది మా నాయకుడు మాకు నేర్పిన సంస్కారం.
నమస్కారం.
అవును, బాగుంది.